వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మరి వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అయితే రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కోసం పీ ఫోర్ కార్యక్రమాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఇక పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా సంపన్న వర్గాలు పేద కుటుంబాలను దత్తత తీసుకొని వారి అభ్యున్నతి కోసం కృషి చేయాల్సి ఉంటుంది. దత్తత తీసుకునే సంపన్న వర్గాలను మార్గదర్శులుగా, పేద కుటుంబాలను బంగారు కుటుంబాలుగా ప్రభుత్వం నామకరణం చేసింది. మరి C M Nara Chandrababu Naidu P four కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే కుటుంబాలు మార్గదర్శులతో చంద్రబాబు ఓసారి ముఖాముఖి కూడా నిర్వహించారు. అయితే తాజాగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు పీ ఫోర్ కార్యక్రమం బాధ్యతలు అప్పగిస్తూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. ప్రతి సచివాలయ ఉద్యోగి మూడు క్లస్టర్లను అప్పగిస్తూ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. తాము పనిచేస్తున్న సచివాలయం పరిధిలోనే మూడు క్లస్టర్లను సచివాలయ ఉద్యోగులకు కేటాయించారు. అయితే ఈ యొక్క క్లస్టర్లో పీ ఫోర్ కార్యక్రమంలోని మార్గదర్శులు బంగారు కుటుంబాల సమన్వయ బాధ్యతలను అప్పగించాలని మరి ఇక్కడ చూసినట్లయితే సచివాలయ ఉద్యోగులకు అప్పగించారు. మరి ఈ యొక్క మేరకు ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు కూడా విడుదల కావడం అయితే జరిగింది. మరికొన్ని ముఖ్యమైన వివరాలు కూడా మరి కంటెంట్లో చూడొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క బాధ్యతలపై మీ యొక్క అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.